నమస్కారం, VNR న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు కృష్ణకుమార్. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర కేబినెట్ భేటీ. రాష్ట్రంలో విజయవంతమైన వెన్నుపోటు దినం. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర సమన్వయకర్త సజ్జల రామకృష్ణారెడ్డి. వెన్నుపోటుకు కత్తిపోటుకు బ్రాండ్ అంబాసిడర్ జగన్, గంటా ఫైర్. నా ఆరోగ్యం బాగానే ఉంది, ఆందోళన వద్దు, శాసన మండలి ప్రతిపక్ష నేత బొత్స స్పష్టీకరణ. ఇక డీటెయిల్స్ చూస్తే, సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర కేబినెట్ భేటీ కొనసాగుతోంది. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిని ఆశీర్వదిస్తూ ప్రజలు తీర్పు ఇచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా ప్రభుత్వం అందించిన సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలపై మంత్రివర్గ సమావేశంలో చర్చ జరిగింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేశామని మంత్రులు అభిప్రాయపడ్డారు. అనంతరం సీఎం చంద్రబాబుకు అభినందనలు తెలియజేశారు.
కూటమి ప్రభుత్వ మోసాలను ప్రశ్నిస్తూ వైఎస్ఆర్సీపీ నిర్వహించిన వెన్నుపోటు దినం విజయవంతమైందని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర సమన్వయకర్త సజ్జల రామకృష్ణారెడ్డి వెల్లడించారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల హామీలను నెరవేర్చకుండా కూటమి ప్రభుత్వం ఏడాది కాలంగా ప్రజలకు చేసిన మోసాన్ని ప్రశ్నిస్తూ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ వెన్నుపోటు దినంకు పిలుపునిస్తే అందులో అన్ని వర్గాలు భాగస్వాములయ్యారని తెలిపారు.
గైరవులు. సాధారణంగా ఏ ప్రభుత్వం మారినా అందులో ప్రభుత్వం ఇంకొక ఒక పార్టీ అధికారం దిగిపోయి ఇంకొక పార్టీ అధికారంలోకి వచ్చాక కనీసం 2-3 ఏళ్ళు పడుతుంది. ఏదైనా హామీలు తీర్చలేదనో, అనుకున్న రకంగా వ్యవహరించలేదనో ప్రజల్లో అసంతృప్తి రావడము సహజం. ఏదో కొన్ని సెక్షన్స్లో ఎంత బాగా చేసినా వస్తుంది. కానీ ఏడాదిలోనే ఎంత వ్యతిరేకత ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా, ఎందుకంటే దాని మొత్తం ఫేస్ అంతా ఆయనే, ఆయన ముఖమే కనిపిస్తుంది కూటమి అంటే. కూడగట్టుకుంది వ్యతిరేకత లేదా ఆయన మీద వ్యతిరేకత కూడగట్టుకుంది అనేది ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు ఇచ్చి, జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు ఇచ్చి, మా పార్టీ ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు అలాగే కార్యకర్తలతో పాటు ప్రజలు, వివిధ ప్రజా సంఘాలు పాల్గొన్న నిరసన ప్రదర్శనలు, ఆ ప్రదర్శనలకు వచ్చిన స్పందనను బట్టే తెలుస్తుంది ఈ వ్యతిరేకత ఎంత ఉందనేది. అందులో హై ఎక్స్పెక్టేషన్స్తో రిజల్ట్స్లో స్వీప్ చేసిన కూటమి. ఇదే పరిస్థితి 2019లో వచ్చింది. మా పార్టీ సింగిల్గా పోటీ చేసి జగన్మోహన్ రెడ్డి గారు 151 స్థానాలు గెలిస్తే, ఈరోజు 3 పార్టీలు గెలిచి అలాంటి స్వింగే ఇటువైపు వచ్చింది. దాని తర్వాత మా పార్టీకి సంబంధించినంత వరకు తర్వాత వచ్చిన లోకల్ బాడీస్ ఎలక్షన్లో కానీ, స్థానిక సంస్థల ఎలక్షన్లో కానీ లేదా ఇంకా ఎక్కడ ఏ సందర్భం వచ్చినా వస్తున్న విశేష స్పందన.
ఏడాది క్రితం ఇదే రోజు ఎన్నికల ఫలితాలు విడుదలై కూటమి ఘన విజయం సాధించడంతో రాష్ట్రంలో అధికార పక్షం సంబరాలు చేసుకుంది. అయితే ప్రతిపక్షం మాత్రం వెన్నుపోటు దినం అంటూ కార్యక్రమాలు చేస్తోంది. దీంతో వైసీపీ తీరు పట్ల కూటమి నేతలు తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తాజాగా ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు మాట్లాడుతూ కూటమి 94% స్ట్రైక్ రేటుతో సీట్లు గెలిచిందన్నారు. కేవలం 6% సీట్లు గెలిచిన వారు ప్రతిపక్షం కావాలంటే ఎవ్వరని తేల్చి చెప్పారు. రాజ్యాంగబద్ధంగా సీట్లు వస్తేనే ప్రతిపక్ష హోదా ఇస్తారని వెల్లడించారు.
మీరే చెప్తా ఉన్నారు, అన్ని కార్యాలయాల్లో కేక్ కటింగ్లు, మా వాళ్ళు కూడా బొక్కలే తీసుకుని వచ్చారు. 1 ఇయర్ అయింది బొక్కలు ఇవ్వాలని సెలబ్రేషన్ చేసుకుని ప్రజలు కూడా ఒక రకమైన దీంట్లో ఉంటే, మరి విడ్డూరంగా ఈరోజు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఒక వారం రోజుల నుంచి హడావిడి చేస్తూ ఉన్నారు. ఏదైతే ఈ రోజుని ఒక వెన్నుపోటు దినోత్సవంగా చేయాలి, విద్రోహ దినంగా చేయాలి, లేకపోతే ప్రజల్లో ఇవన్నీ కూడా చేయాలని ఒక వాళ్ళు నాయకులు కానీ లేకపోతే వాళ్ళ పార్టీ కార్యకర్తలు కానీ హడావిడి చేస్తూ నిన్న మొన్న మన నాయకులు పోస్టర్లు రిలీజ్ చేశారు. ఇవాళ ఇప్పుడే పొద్దునుంచి చెప్తా ఉన్నారు మన వాళ్ళు అడిగితే అక్కడక్కడ రోడ్డు మీద ఈ పెట్టుకొని తిరుగుతూ లేకపోతే వాళ్ళు పత్రికా సమావేశాలు పెట్టి వాళ్ళు కూడా హడావిడి చేస్తున్నారు. నేను మీ ద్వారా వాళ్ళని ఒకటే అడుగుతున్నాను, అసలు అతనికి మైండ్ బహుశా నాకు తెలిసి మొన్న వచ్చిన రిజల్ట్కి, ప్రజలు చూపిస్తున్న ఆదరణకి, దీనికి చూసి జగన్మోహన్ రెడ్డి బహుశా మైండ్ బ్లాక్ అయిపోయి ఉంటుంది. ఆయనకి ఏమాత్రం దిమాకా బాగుంటే ఈ ఇటువంటి తీర్పుని ఎందుకు ఇచ్చారు అనేది సమీక్ష చేసుకోకుండా ఇంకా ప్రజలను అపహాస్యం చేసే విధంగా ఎలాంటి కార్యక్రమాలు చేస్తే, నేను గతంలో చెప్పినట్టుగా అది మునుగుతున్న పడవ అని చెప్పింది కాదు, ఇక అది పడవ మునిగిపోయింది ఆల్రెడీ, అది పూర్తిగా మునిగిపోయినట్టే. చరిత్రలో మళ్ళీ చదువుకునే విధంగా అలాంటి పరిస్థితి వస్తుంది. అందుకే ఆయన ఒకటి అడుగుతా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు ఈరోజు ఎందుకు ఈ ఎందుకు ఈ విద్రోహ దినము లేకపోతే వెన్నుపోటు దినము ఇవన్నీ కూడా నువ్వు చేస్తున్నావు అనేది ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అసలు అటువంటి ఏదైనా బాబాయ్ హత్య విషయంలో కానీ లేకపోతే ప్రజలకు ఇచ్చిన హామీలు వెన్నుపోటు పడటంలో కానీ దానికి బ్రాండ్ అంబాసిడర్గా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు. నేను ఒకటే మిమ్మల్ని అడుగుతున్నాను, ఒక శ్మశాన
వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత, శాసనమండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ స్వల్ప అస్వస్థతకు గురయ్యారు. చీపురుపల్లిలో వెన్నుపోటు దినంలో పాల్గొన్న బొత్స ప్రసంగిస్తుండగానే సొమ్మసిల్లి పడిపోయారు. వెంటనే తిరిగి కోలుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఏపీలో వెన్నుపోటు దినం విజయవంతమైందన్నారు. సభను విజయవంతం చేసిన అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. సభలో ప్రసంగిస్తుండగా స్వల్ప అస్వస్థతకు గురయ్యానని, ప్రస్తుతం తన ఆరోగ్యం బాగానే ఉందని ఆయన తెలిపారు. తన ఆరోగ్యం పట్ల ఎవరూ ఆందోళన చెందవద్దని, దేవుడి దయ మీ అందరి ఆశీర్వాదంతో కోలుకున్నానని బొత్స సత్యనారాయణ అన్నారు.
మచిలీపట్నంలో పర్యాటక అభివృద్ధి లక్ష్యంగా మంగినపూడి బీచ్ వద్ద మసూలా ఫెస్టును నిర్వహిస్తున్నట్లు మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. ఈ ఫెస్ట్ ప్రారంభోత్సవంలో సినీ నటులు మంచు మనోజ్, నారా రోహిత్ పాల్గొని అభిమానులను ఉత్సాహపరిచారు. రాష్ట్రంలో తొలిసారిగా సీ కయాకింగ్ నిర్వహిస్తున్నామని మంత్రి కొల్లు రవీంద్ర చెప్పారు. Heli ride, paragliding, speed boat, jet ski, bungee లాంటి క్రీడలను ఏర్పాటు చేశామన్నారు. దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద బీచ్ ఫెస్టివల్గా మసూలా ఫెస్టును నిర్వహిస్తామని పేర్కొన్నారు.
సభాముఖంగా I love you all. Kollu Ravindra గారికి, బాలశౌరి గారికి, అలాగే రవినాయుడు గారికి, కలెక్టర్ గారికి, మరి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క పెద్దలకి పేరు పేరున నమస్కారం. కొరకాల నారాయణ గారికి, ప్రతి ఒక్కరికి మమ్మల్ని ఇక్కడ పిలిచినందుకు చాలా సంతోషంగా ఉంది. చాలా గొప్ప కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ ఫెస్ట్ ఇక్కడ చేయడం అనేది చాలా మంచి విషయం. నా ఇక్కడికి వస్తుంటే ఇక్కడ గొప్పతనం గురించి ఇంకా తెలుసుకుంటూ ఉన్నాను. మన భారతదేశంలో ఇది రెండో పోర్ట్ అంట మనకి. అండ్ అది మళ్ళీ ఆ తర్వాత ఎన్నో వరదలు వచ్చి, అప్పట్లో చాలా కష్టాలు వచ్చి ఆ తర్వాత మళ్ళీ పోర్ట్ రాలేదు. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత పోర్ట్ చేస్తున్నారంటే నిజంగా మన ముఖ్యమంత్రి గారికి సెల్యూట్. అండ్ ప్రతి ఒక్కరికి పేరు పేరున. అలాగే రవినాయుడు గారు కూడా బాగా స్పోర్ట్స్ కి బాగా కండక్ట్ చేస్తున్నారు, చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మాతోనే డిస్కస్ చేసి ఇండస్ట్రీ తరపు నుంచి ఏం చేద్దాం, ఒక స్పోర్ట్స్ స్టార్ట్ చేద్దాం మన ఏపీలో అని చెప్పి చాలా ఇనిషియేటివ్స్ తీసుకుంటున్నారు. అలాగే ప్రతి ఒక్కరికి ఇక్కడ మా భైరవన్ సినిమాని ఎంతో గొప్ప విజయం చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. దాంట్లో మీకు తెలిసిందే, నారా రోహిత్ గారు, మన శ్రీనివాస్ గారు, నేను కలిసి నటించిన సినిమా మన విజయ్ కనకమేడల గారి డైరెక్షన్ లో దుమ్ము లేపేస్తుంది ప్రతి ఏరియాలో. అలాగే ఇంకో 1.5 వీక్ లో ఇంకో 1.5 వారం ఉంది, హరిహర వీరమల్లు వస్తుంది. సో అది వచ్చే.
హామీల అమలులో కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని మాజీ మంత్రి, వైసీపీ జిల్లా అధ్యక్షురాలు ఉషాశ్రీ చరణ్ పేర్కొన్నారు. బుధవారం పెనుగొండ పట్టణంలో ఆమె మీడియాతో మాట్లాడుతూ సూపర్ 6 పథకాలతో పాటు మరో 143 హామీలను అమలు చేయకుండా కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రజలకు వెన్నుపోటు పొడిచారని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చెప్పకుండా ఉన్న మంత్రి మనకుంది ఇక్కడ అనేది చాలా మంది బాధపడుతున్నారు. సవితమ్మ పైన నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఎక్కడ మీ నిరుద్యోగ భృతి అని అడుగుతున్నాం.
కనపడదు సాక్షి,
ఈ రోజు యువతలందరూ కూడా తల్లాడుతున్నారు. అయితే కూడా కూటమి ప్రభుత్వం మీరు ఎక్కడ కూడా స్పందించడం లేదు.
కిందికి పెట్టు,
కేవలం అమరావతి డెవలప్మెంట్ లో మాత్రమే మీ దృష్టి ఉంది.
ఫేస్ కనపడదు, ఎత్తద్దు.
జగన్మోహన్ రెడ్డి గారు అయితే సంక్షేమ సామ్రాట్, సంక్షేమము అభివృద్ధి రెండు కూడా బ్యాలెన్స్ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదో ఒక గ్రామంలో ఒక రోడ్డు ఇటు పక్క ఒక రోడ్ వేసి మీరు అభివృద్ధి అంటున్నారు. నో, ఇది కాదు డెవలప్మెంట్. ప్రతి ఒక్క పంచాయతీకి పోయి మా సెక్రటరీ చూడండి, అది ఒక డెవలప్మెంట్ అంటే. మా రైతు భరోసా కేంద్రం చూడండి, అది డెవలప్మెంట్. అదే విధంగా వైఎస్ఆర్ క్లినిక్ చూడండి, అది మా డెవలప్మెంట్. ఈ రోజు పెనుకొండ నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారు కోట్లు కోట్లు ఖర్చు పెట్టి మెడికల్ కాలేజ్ హాస్పిటల్ నిర్మించినా కూడా ఈ రోజు ఆ ఒక్క హాస్పిటల్ ని ప్రైవేటైజేషన్ చేస్తున్నారు. దాన్ని ఆపే దాంట్లో సవితమ్మ పూర్తిగా విఫలమైంది. ఆమె ఇక్కడ లోకల్ గా జవళి శాఖ మంత్రిగా ఉంది, అయినా పరిగిలో ప్రీకాట్ మిల్లు మూతపడింది. అదే విధంగా ఈరోజు బీసీ శాఖ మంత్రిగా ఉంటూ బీసీలందరికీ కూడా ఎప్పుడు ఇస్తుంది ఆమె ఈ బీసీ పెన్షన్లు అనే దాంట్లో కూడా ఆమె విఫలమైంది. ఎక్కడ చూసినా కూడా ప్రతి ఒక్క దాంట్లో సూపర్ 6, సూపర్ 7, సూపర్ 8 పక్కన పెడితే ఇంకా 143 హామీలు వాళ్ళు చెప్పినారు. మీరు చెప్పిన ప్రతి మాటని ఆ రోజు ప్రజలందరూ కూడా నమ్మినారు. మా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్సలెంట్ గవర్నెన్స్ చేసినారు. అయితే ఆయన
ఏపీలో అడ్రస్ లేని వైసీపీ ఉనికి కోసమే పాట్లు పడుతోందని రాష్ట్ర యాదవ కార్పొరేషన్ డైరెక్టర్ కేశవయ్య, రాష్ట్ర కురుబ కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీనివాసులు, మాజీ జెడ్పీటీసీ నారాయణస్వామి, టౌన్ కన్వీనర్ శ్రీరాములు, మండల కన్వీనర్ ప్రసాద్ మండిపడ్డారు. బుధవారం టీడీపీ కార్యాలయంలో నాయకులు మాట్లాడుతూ ఏపీని పట్టి పీడిస్తున్న సైకో పాలనను విముక్తి చేసి ఏడాది కూటమి ప్రభుత్వ పాలనలో స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రజలు పండుగ చేసుకుంటున్నారని అన్నారు.
ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలకు వెన్నుపోటు దినం కాదు, విముక్తి దినమని ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. గత వైఎస్ఆర్ గవర్నమెంట్లో 2019 నుంచి 2024 వరకు ఈ రాష్ట్రం అయితేనేమి, ఈ నియోజకవర్గం అయితేనేమి వాళ్ళు ఎక్కడెక్కడ అభివృద్ధి చేసినారనేది ప్రజలందరికీ తెలిసి 2024 ఎలక్షన్లో కూటమి ప్రభుత్వానికి భారీగా మెజార్టీ ఇచ్చి ఈరోజు దినము కౌంటింగ్ జరిగింది. కాబట్టి ఈరోజు ఈ రాష్ట్రానికి శుభదినం అని తెలియజేసుకుంటున్నాము. కానీ వైఎస్ఆర్ గవర్నమెంటు 2019 నుంచి 2024 మధ్యలో ఈ నియోజకవర్గంలో ఎక్కడెక్కడ ఏమేమి అభివృద్ధి చేశారో శంకర్నారాయణ గారు అయితేనేమి, ఉషాశ్రీ అయితేనేమి, మీరు ఎక్కడికి వచ్చినా కూడా మా పార్టీ తరఫున మా మంత్రి గారు కాకుండా మేము కూడా చర్చకు సిద్ధంగా ఉండమని తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వంలో మేము అధికారంలో ఉన్నప్పుడు 2014లో మీ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ కియా కంపెనీ వచ్చినప్పుడు అమ్మవారిపల్లి దగ్గర మీరు పెద్ద మీటింగ్ పెట్టి మీ రైతులందరికీ ఈ భూములు ఎన్నికిప్పిస్తానని చెప్పిన వ్యక్తి మళ్ళీ మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఏమి చేశారో ఒక ఆట తెలుసుకోవాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన నియోజకవర్గంలో బీసీ వెల్ఫేర్ మంత్రి గారు సవితమ్మ గారు ప్రతి అనుక్షణము ప్రతి మండలంలోనూ.
చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాకముందు సూపర్ 6, సూపర్ 7 అనే మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చారని వైఎస్ఆర్సీపీ కర్నూలు జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి విమర్శించారు. బుధవారం వెన్నుపోటు కార్యక్రమంలో భాగంగా కలెక్టరేట్ ఎదుట మాట్లాడుతూ ఎన్టీఆర్ను వెన్నుపోటు పొడిచి సీఎం అయ్యాడని, 5 కోట్ల ఆంధ్రులను మళ్లీ వెన్నుపోటుతో మోసం చేశాడని, 1,51,000 కోట్లు అప్పు చేసి హామీలను అమలు చేయలేదని అన్నారు.
చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందు సూపర్ 6 సూపర్ 7 అని మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చినాడు. ఆ రోజు ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచి ఆయన ముఖ్యమంత్రి కావడం జరిగింది. మళ్ళీ ఈరోజు 5 కోట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలను వెన్నుపోటు పొడిచి ఈరోజు ముఖ్యమంత్రి అయ్యి వాళ్ళందరికీ కూడా 1,51,000 కోట్లు అప్పు చేసి ఒక్క పథకం కూడా ఇవ్వకుండా, ఎవరికి కూడా 1000 రూపాయలు కూడా ఇవ్వకుండా ఈరోజు అందరికీ కూడా వెన్నుపోటు పొడిచినారు. అందుకే సంవత్సరం పూర్తయిన సందర్భంగా రాష్ట్ర ప్రజలందరినీ కూడా వెన్నుపోటు పొడిచినారు కాబట్టి ఈరోజు కౌంటింగ్ జరిగిన రోజు దీన్ని వెన్నుపోటు దినంగా ఈరోజు అందరు కూడా సెలబ్రేట్ చేయడం జరిగింది. ఎందుకంటే సూపర్ 6 అన్నాడు, తర్వాత మహిళలకు 18 సంవత్సరాలు దాటితే 1500 ఇస్తా అన్నాడు, తర్వాత రైతులకు 20,000 రూపాయలు ఇస్తామన్నారు. ఆ తల్లికి వందనం అని చెప్పి ఎంతమంది పిల్లలుంటే మరీ విచిత్రంగా నీకు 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 అని చెప్పి వాళ్ళను మోసం చేసినారు. నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి నిరుద్యోగులను మోసం చేసినారు. ఏదైతే ఉద్యోగులకు డిఏలు ఇస్తాము, ఐఆర్ ప్రకటిస్తాము, పిఆర్సీ ఇస్తామని చెప్పి ఉద్యోగులను మోసం చేసినారు. ఆఖరికి చిన్న పిల్లలకు ఇచ్చేటువంటి వసతి దీవెన ఇవి కూడా ఇవ్వకుండా వాళ్ళను మోసం చేసినారు. అంటే దాదాపు 8 సంవత్సరాల నుంచి 80 సంవత్సరాలు ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా అన్ని రకాలుగా మోసం చేసి వెన్నుపోటు పొడిచినాడు. కాబట్టి దీన్ని వెన్నుపోటు దినంగా ఈరోజు అందరం చేయడం జరిగింది. కానీ ఈరోజు ఒక ర్యాలీ చేసి వదిలిపెట్టేది లేదు. ప్రభుత్వం ఇవన్నీ చేయాలని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొని వచ్చేదానికి ఈరోజు ఇది ఒక శాంపిల్ మాత్రమే. ఇవన్నీ ఇంప్లిమెంట్ చేసి ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ కూడా నిలబెట్టుకునేంత వరకు తెలుగు కూటమి ప్రభుత్వం వెంట పడతాము. ప్రజల కోసం పోరాటం చేయడానికి మా నాయకుడు వైఎస్ఆర్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు నిజమైన వెన్నుపోటుదారులు ఎవరైనా ఉన్నారా అంటే అది వైఎస్ జగన్ మాత్రమేనని తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ అన్నారు. తిరువూరు కార్యాలయంలో బుధవారం మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు పాలన అనుభవం, పవన్ కళ్యాణ్ నిజాయితీతో కూడిన అనుభవం, మోడీ అభివృద్ధి మంత్రం అన్నీ కలిసి కూటమి రూపంలో 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ పట్టిన పీడను వదిలించిందని అన్నారు.
మద్యపానం నిషేధిస్తానన్నాడు, కానీ ఎక్కువ మద్యం అమ్మాడు, మద్యం ద్వారా వచ్చే ఆదాయాన్ని పెంచాడు. అంటే మద్యపాన నిషేధం చేస్తానన్న వ్యక్తి మరి మద్యపాన నిషేధ విషయంలో పేదలకి, ముఖ్యంగా ఆడపడుచులకి వెన్నుపోటు పొడిచాడు. అలాగనే వైఎస్ కుటుంబానికి 45 సంవత్సరాలుగా రాజకీయ భిక్ష పెట్టిన రాయలసీమ అభివృద్ధి కోసం ఏ నీటి ప్రాజెక్టు కూడా, ఏ నీటిపారుదల ప్రాజెక్టు కూడా ఒక్క రూపాయి ఇవ్వలేదు. అలాగనే రాయలసీమ స్టీల్స్ ఒకసారి గాలి జనార్దన్ రెడ్డితో వాళ్ళ నాన్నగారు శంకుస్థాపన చేస్తే జగన్మోహన్ రెడ్డి జిందాల్తో శంకుస్థాపన చేశారు. ఇద్దరు కూడా శంకుస్థాపనకే పరిమితమయ్యారు తప్ప రాయలసీమ స్టీల్ నిర్మాణాన్ని ముందుకు తీసుకెళ్లలేదు. ఆ విధంగా రాయలసీమకి, రాయలసీమ నిరుద్యోగులకి వెన్నుపోటు పొడిచారు. మరి అధికారంలోకి వచ్చే ముందు ప్రతి సంవత్సరం జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నాడు. సాక్షి క్యాలెండర్ ఇచ్చాడు కానీ జాబ్స్ ఇవ్వలేదు. అది నిరుద్యోగులకు పొడిచిన వెన్నుపోటు. అన్నిటికీ మించి 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి 151 సీట్లు రావడానికి అత్యంత కీలక పాత్ర పోషించిన ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన 27 అభివృద్ధి సంక్షేమ పథకాల్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 5 సంవత్సరాలు ఆపేస్తే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం మళ్ళీ
కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఏడాది గడిచిన సందర్భంగా కుప్పంలో జనసేన నాయకులు బుధవారం సంబరాలు చేసుకున్నారు. కుప్పం పట్టణంలోని ఛత్రపతి శివాజీ సర్కిల్లో సంక్రాంతి పండుగను తలపించే విధంగా ముగ్గులు వేశారు. పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు ఈ వేడుకలు నిర్వహించినట్లు జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ నరేష్ తెలిపారు.
నువ్వు అట్లా నిలుచుకొనే ఉన్నా.
ముమ్మిడివరంలో వైసీపీ శ్రేణులు వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని బుధవారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ మాట్లాడుతూ గత ఎన్నికలలో కూటమి ప్రభుత్వం అమలు చేయలేని హామీలను ఇచ్చిందన్నారు. వాటిని అమలు చేయకుండా ప్రభుత్వం ప్రజలకు వెన్నుపోటు పొడిచిందని ఎద్దేవా చేశారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు స్థానిక తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి వినతి పత్రాన్ని సమర్పించారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడి అంటే అబద్ధపు హామీలు, ఆచరణ సాధ్యం కాని హామీలు ప్రజలకు చెప్పి ప్రభుత్వం ఏర్పడి ఈ రోజు నాటికి కరెక్ట్గా సంవత్సర కాలం పూర్తయింది. అంటే ప్రజలకి వెన్నుపోటు పొడిచిన దినంగా ఈరోజు జగన్ గారు అభివర్ణిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలోని కూడా ప్రజలు ఏ రకంగా అసంతృప్తిగా ఉన్నారు, ప్రజల్ని ఏ రకంగా మోసం చేశారు, ప్రజలు ఏ రకంగా మోసపోయారు అని ప్రపంచానికి తెలియజెప్పే విధంగా ఈరోజు ఒక వెన్నుపోటు దినోత్సవంగా ఇవాళ నిరసన తెలియజేయమని చెప్పి రాష్ట్ర కార్యవర్గం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పిలుపునిచ్చారో ఆ పిలుపు మేరకు ముమ్మిడివరం నియోజకవర్గంలో 4 మండలాలు తాళ్లరేవు, పోలవరం, అలాగే కాట్రేనికోన, ముమ్మిడివరం మున్సిపాలిటీకి సంబంధించి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ స్వచ్ఛందంగా ఈరోజు ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మీరు చూస్తున్న మనకే అర్థమవుతుంది ప్రజల్లో ఏ రకమైన అసంతృప్తి ఉందని. ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా అమలు చేయకుండా సుమారు 143 హామీలు ఇస్తూ దాంతోపాటు ఒక సూపర్ 6 అని చెప్పి ఒక 6 హామీలు ప్రజలకు మంచి చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చేస్తున్నటువంటి హామీలు కాదని ఇంకా మంచి చేస్తామని చెప్పి హామీలు ఇవ్వడం జరిగింది. దానిలో ఏ ఒక్కటి కూడా అమలు చేయలే. గొప్పగా నేను పెన్షన్ ఇస్తున్నానని చెప్తున్నారు. ఎంతమందికి నువ్వు పెన్షన్ ఇస్తున్నావు? 2019లో నువ్వు అధికారం కోల్పోయే నాటిగా 40 లక్షల మంది పెన్షన్దారులు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 5 సంవత్సరాల్లో సుమారు 64 లక్షల మందికి, అంటే సుమారు 24 లక్షల మందికి అదనంగా పెన్షన్లు ఇచ్చాం. ఇవాళ నువ్వు ఆ పెన్షన్లో మళ్ళీ ఏరివేత.
చిత్తూరు జిల్లా పుంగనూరులో బుధవారం కూటమి ప్రభుత్వం వంచనను ఎండగడుతూ మాజీ మంత్రి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో భారీగా వెన్నుపోటు దినం ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు, కార్యకర్తలు బస్టాండ్ నుంచి ఎంఆర్ఓ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించి అనంతరం వైఎస్ రాజశేఖర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ రెడ్డప్ప, వైసీపీ రాష్ట్ర నాయకుడు వల్లివేడు పృథ్వీరెడ్డి, అనీషారెడ్డి, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మనమేమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 3 నెలల్లోనే దాదాపు విలేజ్ సెక్రటరియట్లు ఏర్పాటు చేసి ఆ విలేజ్ సెక్రటరియట్లో పర్మనెంట్ ఉద్యోగస్తులందరినీ కూడా తీసుకోవాలని చెప్పి 26 లక్షల మంది ఏకకాలంలో ఎగ్జామ్స్ రాశారు. భారతదేశంలో ఎక్కడ జరగలేదు, మన రాష్ట్రంలోనే జరిగింది. మరి 26 లక్షల మంది ఎగ్జామ్స్ రాస్తే ఆ పరీక్షల్లో ఎక్కడైనా చిన్న పొరపాటు దొర్లిందా అని అడుగుతా ఉన్నాను. పొరపాటు దొరలలేదు. మొత్తం అందరూ కూడా ముక్కును వేలేసుకొని ఇంత బాగా ఎగ్జామ్స్ చేశారా అని చెప్పి పచ్చ మీడియా కూడా ఆలోచన చేసింది. మరి ఈరోజు నువ్వేమో వారం లోపలే 10వ తరగతి పత్రాలు విద్యాశాఖ మంత్రిగా వారం రోజుల లోపలే మనం రిజల్ట్స్ అనౌన్స్ చేయాలని చెప్పి ఒత్తిడి తెచ్చి బాగా మార్కులు వచ్చిన వారు అన్నింటిలో కూడా 90% పైన ఒక అమ్మాయికి వస్తే మీ మీడియాలోనే కనపడాయి. ఆ అమ్మాయికి 20 మార్కులు ఫిజిక్స్లో వచ్చాయి. మరి చాలామంది రీటోటలింగ్కు రీవాల్యుయేషన్కు పెట్టుకుంటే 20 మార్కులు వచ్చిండే వాడికి రీవాల్యుయేషన్లో 90 మార్కులు వచ్చాయి. మరి ఇన్ని అవకతవకలు జరిగితే మీరు ఏం జవాబు చెప్తారు ఆ పిల్లలకు, ఆ పిల్లల తల్లిదండ్రులకు అని అడుగుతా ఉన్నాను. ఇంత అన్యాయంగా మంత్రిగాను వెలగబెడతా ఉంటే నిన్ను ఎవరూ అడగలేదని ఈ విధంగా చేయడమా? మరి చాలా ఒత్తిడి చేసి రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు చిన్న పొరపాటు దొరికితే ముద్దుకృష్ణ నాయుడు దగ్గర ఆ రోజుల్లో రాజీనామా చేయించారు విద్యామంత్రిగా. ఈరోజు నీ కొడుకు దగ్గర ఎందుకు రాజీనామా చెప్పివని అడుగుతా ఉన్నాను. తప్పనిసరిగా ఇది పిల్లలకు సంబంధించింది. చాలా మంది పిల్లలందరూ కూడా అన్యాయం అయిపోయారు. ఈరోజు ట్రిపుల్ IT.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.